కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కాపు మహిళా నేత, మాజీ మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షురాలు పద్మావతి శ్రీదేవి బుధవారం బీజేపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆమెతో పాటు doctor Sriharsha, doctor Sai Susmitha, doctor Vaishnavi, Bharathi, Dilip, Vijay Kumar, Mogilisetti Padma, Purini Madhavi, Subbaratnamma, Lakshmi, K Madhavi, R Lakshmi, M Lakshmi, Vengaiah Chowdary, Vijayalakshmi తదితర 20 కుటుంబాల వారు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ కావలి అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పద్మావతి శ్రీదేవి మాట్లాడుతూ ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు కావ్య కృష్ణారెడ్డి అని, కావలిని అభివృద్ధి చేయగల సమర్థుడు అని అన్నారు. కేవలం ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలనే ఉద్దేశంతో టీడీపీలో చేరడం జరిగిందన్నారు. కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ నాపై అభిమానం చూపుతూ పార్టీలోకి చేరుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ప్రతి ఒక్కరికి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని, అందరి సహకారంతో కావలిని అభివృద్ధి పదంలో నడుపుతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, 18వ వార్డు ఇన్ఛార్జ్ శానం హరి తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పర్లే పర్లే.
నా పేరు శ్రీహర్ష. నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది ఈరోజు. ఎందుకు అంటే కావ్యకృష్ణారెడ్డి గారిని గెలిపించడం కోసం, ఆయన నాయకత్వంలో మేమందరం పనిచేయడం మాకు చాలా ఇష్టం కాబట్టి మేము జరగడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం. నేను ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే బీజేపీ నుంచి ఇక్కడికి వచ్చాను. కారణం ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండేలా ఒక నాయకుడు అనేవాడు ముందుకెళ్తూ మాలాంటి వాళ్ళ చేత వర్క్ చేయించడంలో కావ్యకృష్ణారెడ్డి గారు దిట్ట కాబట్టి అలాంటి నాయకుడి నాయకత్వంలో పనిచేయడం మేమందరం ఇష్టపడి ఇక్కడ జాయిన్ అయ్యాము. తెలుగుదేశం గెలుపుతూ కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యే చూడటానికి మాత్రమే నేను ఈ పార్టీలోకి జాయిన్ అవుతాను.
ఈ రోజున డాక్టర్ వెంకటరమణ గారి కావలిలో అందరికీ కూడా సుపరిచితుడు. ఈరోజు వారి సతీమణి శ్రీమతి శ్రీదేవి పద్మావతి గారు తెలుగుదేశంలోకి చేరటం జరిగింది. వారి కుటుంబ సమేతంగా వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కోడలు అందరూ కూడా ఈ రోజున నన్ను బలపరిచే నిమిత్తం, తెలుగుదేశం పార్టీని గెలిపించే నిమిత్తం వాళ్ళు ఈరోజు వచ్చి స్వచ్ఛందంగా తెలుగుదేశంలో చేరటం జరిగింది. భవిష్యత్తులో కూడా వారికి ఎంతో ఈ ప్రాంతంలో సేవ చేసిన అనుభవం ఉంది. అనుభవాన్ని మేము స్వీకరించి తప్పకుండా కావలిలో వారి సేవలను యూటిలైజ్ చేసుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించే దాంట్లో అందరం కూడా కృషి చేస్తాం. వాళ్ళను కూడా తప్పకుండా కలుపుకొని పోయి అందరూ కలిసిమెలిసి కావలిలో తెలుగుదేశాన్ని కైవసం చేసుకునే దాంట్లో వాళ్ళ పాత్ర కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో వారికి అన్ని రాజకీయ సహాయ సహకారాలు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి అందుతాయి. వారికి రాజకీయ అనుభవం ఎక్కువ ఉంది కాబట్టి భవిష్యత్తులో వాళ్ళకి మంచి పదవుల్లో కూడా తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుంది. తప్పకుండా వాళ్ళ వల్ల ఎక్కువ ఓట్లు కావలిలో వచ్చేదానికి కూడా అవకాశం ఉందని కూడా ఆశిస్తూ, వాళ్ళు ఈ రోజు నుంచి తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా చేరిపోయారు. రేపటి నుంచి వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన నన్ను ఎంపీగా మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించేదానికి వాళ్ళు కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
నాతో పాటు వచ్చిన
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.